హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో హెల్తీ అండ్ సింపుల్గా చేసుకునే నాలుగు రకాల Lunch Box recipes. ఇలా కనుక మీరు చేసి పెట్టారంటే పిల్లలు ఒక్క మెతుకు మిగల్చకుండా తినేస్తారండి, అంత కమ్మగా ఉంటాయి. మరి ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి రెసిపీస్ చేసేద్దాం. పల్లీ రైస్ చేయడానికి ముందుగా స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక ఐదు టేబుల్ స్పూన్లు పల్లీలు, పల్లీలు వేగాయండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే పాన్లో పచ్చి కొబ్బరి ముక్కలు, ఈ పచ్చి కొబ్బరిలో చెమ్మారిపోయేంత వరకు వేపుకుందాం. కొబ్బరి ముక్కల్ని ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో ఒక పది ఎండుమిర్చి, ఈ ఎండుమిర్చిని కూడా ఒక నిమిషం పాటు వేపుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి, ఎండుమిర్చి కూడా వేగింది. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు, ఈ నువ్వుల్ని చిట్లేంత వరకు వేపుకుందాం. నువ్వులు కూడా వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాం. అన్నీ ఇలా వేపుకున్నాం కదా, ఇప్పుడు చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ చల్లారిన పల్లీలు, ఈ కొబ్బరి ముక్కలు, ఎండుమిర్చి అన్నీ ఇందులో వేసుకుందాం. వీటిని బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు, ఒక నాలుగు ఎండుమిర్చి ముక్కలు. ఇప్పుడు ఇందులోనే రెండు రెబ్బలు కరివేపాకు, కొద్దిగా ఇంగువ. పోపు వేగిందండి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పల్లి పొడిని వేసుకుందాం. రుచికి సరిపడినంత ఉప్పు. ఇలా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న మూడు వందల గ్రాముల రైసు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్ని బాగా కలుపుకుందాం. చూశారు కదండి, పదే పది నిమిషాల్లో పల్లీ రైస్ అయితే రెడీ అయిపోయింది. క్యారెట్ రైస్కి ముందుగా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి, మీరు ఇక్కడ నెయ్యి ప్లేస్లో ఆయిల్ కూడా వాడుకోవచ్చండి. నెయ్యి అయితే ఆ ఫ్లేవర్కి పిల్లలు ఇంకా ఇష్టంగా తింటారు కాబట్టి నేను నెయ్యి వేశాను. నెయ్యి వేడైందండి. ఒక రెండు యాలకలు, మూడు లవంగాలు, ఆరించి దాల్చిన చెక్క, ఒక అర టీ స్పూన్ జీలకర్ర.
ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఒక చిన్న సైజు ఉల్లిపాయ, ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెండు రెబ్బలు కరివేపాకు. ఈ ఉల్లిపాయల్ని కొద్దిగా మెత్తబడేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయ ఈ రకంగా మెత్తబడితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, రుచికి తగినంత ఉప్పు, ఒక అర టీ స్పూన్ పసుపు. చిన్నపిల్లలు తినేది కాబట్టి నేను ఉప్పు కారాలు అనేవి కొద్దిగా తక్కువే వేశానండి, మీరు కూడా చూసి వేసుకోండి. సన్నగా తురిమిన ఒక క్యారెట్. మనం తీసుకున్న రైస్ను బట్టి మనం క్యారెట్ తీసుకోవాలండి. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను, అందుకు కాబట్టి ఒక మీడియం సైజు క్యారెట్ని ఇలా తురిమాను. ఇప్పుడు ఈ క్యారెట్ తురుముని మరీ ఎక్కువ కాకుండా ఓ రెండు నిమిషాలు ఇలా వేపుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి, క్యారెట్ తురుము కూడా మెత్తపడింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ రైస్ని కూడా వేసుకుందాం. మనం రైస్ వేసి కలుపుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని టాస్ చేసుకుంటే మనం వేసిన మసాలాలు కానీ ఈ క్యారెట్ ఫ్లేవర్ కానీ అన్నీ రైస్కు బాగా పట్టి తినేటప్పుడు మంచి రుచి వస్తుంది. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా పచ్చి కొబ్బరి తురుము, కొద్దిగా కొత్తిమీర తురుము, ఇప్పుడు కొద్దిగా నిమ్మరసం కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుందాం. జీడిపప్పు అన్నది మీ ఆప్షనల్ అండి, పూర్తిగా కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మీరు జీడిపప్పు లేకపోతే ఆ ప్లేస్లో పల్లీలైనా వాడుకోవచ్చండి. పల్లీలు కూడా చాలా బాగుంటాయి. మన క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా, మీకు అస్సలు టైం లేనప్పుడు నిమిషాల్లో ఇలాగ ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్లో పెట్టేయండి. ఇప్పుడు మినపప్పు అన్నానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, టేబుల్ స్పూన్ సాల్టు, ఒక పది ఎండుమిర్చి, రెండు టేబుల్ స్పూన్ల ఆయిలు, టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు ముక్కలు చింతపండు, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, మూడు రెబ్బలు కరివేపాకు, ఒక పది పచ్చిమిర్చి చీలికలు, ఒక పదిహేను నుంచి ఇరవై గ్రాముల పచ్చి కొబ్బరి ముక్కలు, కొద్దిగా కొత్తిమీర తరుగు. ఇక్కడ నేను తీసుకున్న పదార్థాలన్నీ మూడు వందల గ్రాముల రైస్కి సరిపడా తీసుకున్నాను. మీరు ఉప్పు కారాలు అన్నటివి చూసి వేసుకోండి, మీరు తినగలిగినంత. రండి, ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు టేబుల్ స్పూన్లు మినపప్పు. ఇప్పుడు ఈ మినపప్పుని స్టవ్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకుందాం. మినపప్పు దోరగా వేగిందండి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే ఎండుమిర్చి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒక నిమిషం పాటు వేపుకుందాం. చూశారు కదండి, మినపప్పు ఇలా ఎర్రగా వేగాలి, అప్పుడే మనకు రైస్ రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక రెబ్బ చింతపండు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరగ్గా గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి. నెయ్యి మీ ఆప్షనల్ అండి, కానీ ఈ రెసిపీకి నెయ్యి వేస్తేనే ఆ రుచి, ఆ ఫ్లేవరు వేరే లెవెల్లో ఉంటుంది. పిల్లలు కూడా కమ్మగా తినేస్తారు. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, అర టేబుల్ స్పూన్ మినపప్పు, కొద్దిగా ఆవాలు. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా పల్లీలు. పల్లీలు మీ ఆప్షన్ అండి, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. పోపు ఇలా వేగింది కదా, ఇందులో ఒక పది పచ్చిమిర్చి చీలికలు, రెండు రెబ్బలు కరివేపాకు, ఓ చిటికెడు ఇంగువ. పచ్చిమిర్చి మెత్తబడితే సరిపోతుందండి, మరీ వేపుకోనక్కర్లేదు. ఇలా వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కారపొడిని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఒక నిమిషం పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేపుకుందాం. మన మినపప్పు కారపొడి అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు ఇందులో ముందుగానే ఉడికించి చల్లార్చి పెట్టుకున్న మూడు వందల గ్రాముల రైసు. ఇప్పుడు బాగా కలుపుకుందాం. మన మినపప్పు రైస్ అయితే ఎమ్మీగా ఉందండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, మనకు అసలు టైం లేనప్పుడు ఇలా పదే పది నిమిషాల్లో టక్మని చేసేసుకోవచ్చు. ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, రుచి అంతకన్నా బాగుంటుందండి. మనకు మిగిలిపోయిన రైస్ ఉన్నా కూడా ఈ రెసిపీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు గోంగూర పులిహోరకి ముందుగా రైస్ నానబెట్టుకుందాం. ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ రైసు, అంటే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అండి వెయిట్ ప్రకారం.
ఈ రైస్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకుందాం. గంట సేపు ఇలా నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు రైస్లోని నీళ్ళన్నీ వార్చేసి ఇప్పుడు కుక్కర్ గిన్నెలోకి తీసుకుందాం. ఇలా తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర ఎసురు పోసుకుందాం. ఇప్పుడు మనం తీసుకున్న ఈ రైస్కు సరిపడేంత ఉప్పు వేసుకుందాం. నేను తీసుకున్న రైస్కి పావు టేబుల్ స్పూన్ ఉప్పు వేసానండి. మీరు తినగలిగినంత వేసుకోండి. ఇప్పుడు దీంట్లో అర టీ స్పూన్ పసుపు. ఇప్పుడు రైస్ని ఉడికించుకుందాం. రైస్ ఉడికిన తర్వాత ఇలా పూర్తిగా చల్లారబెట్టానండి. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని అర టీ స్పూన్ మెంతులు, టేబుల్ స్పూను ఆవాలు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ మెంతులు ఆవాల్ని ఎర్రగా వేపుకుందాం. పొరపాటున మెంతులు ఎర్రగా వేయకపోతే మన గోంగూర పులిహోర మొత్తం చేదొస్తుంది. మీరు జాగ్రత్తగా వేపుకోవాలి. అలాగని మీరు హైలో పెట్టి వేపారనుకోండి, మెంతులు ఆవాలు మాడిపోయినా చేదొస్తుంది. అందుకు కాబట్టి కొద్దిగా నిదానమైనా పర్లేదు, స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఎర్రగా వేపుకోండి. ఇలా వేపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో ఒక పది ఎండుమిర్చి, వీటిని కూడా ఒక నిమిషం పాటు వేపుకుందాం. మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి వేగేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పొడి చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. రెండు కట్టల గోంగూర అండి, శుభ్రంగా కడిగి నీళ్ళన్నీ వార్చేసి తీసుకున్నాను. ఇప్పుడు ఈ గోంగూరని వేసుకుందాం. ఇక్కడ రెండు కట్టల గోంగూర రెండు గుప్పిళ్ళు అయిందండి. ఈ రెండు గుప్పిళ్ళ గోంగూర వేసుకుందాం. ఇలా గోంగూర వేసుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ గోంగూరని మెత్తగా ఉడికించుకుందాం. గోంగూరని ఇలా ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో చిక్కటి చింతపండు గుజ్జు రెండు టేబుల్ స్పూన్లు. మీరు ఒకవేళ నాటు గోంగూర తీసుకుంటే పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక టేబుల్ స్పూన్ చింతపండు పులుసు వేసుకోండి, సరిపోతుంది. నేను తీసుకున్న గోంగూర పులుపు తక్కువగా ఉంది కాబట్టి నేను రెండు టేబుల్ స్పూన్లు వేశాను. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ గోంగూరలో నుంచి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాం. చూశారు కదా, గోంగూరలో ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఎండుమిర్చి, ఆవాలు, మెంతి పొడిని వేసుకుందాం.
ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది చల్లారిన తర్వాత మిక్సీలో వేసి జస్ట్ ఒకసారి అలా తిప్పి వదిలేద్దాం. గోంగూర చల్లారిందండి. మనం ముందుగానే రైస్ ఉడికించేటప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ గోంగూరకు తగినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఈ గోంగూరలో అర టేబుల్ స్పూన్ ఉప్పు వేస్తున్నాం. ఇప్పుడు ఒకసారి అలా మెల్లిగా తిప్పి వదిలేద్దామండి. మరీ మెత్తగా చేసుకుంటే మనకు బాగోదు. ఇప్పుడు ఈ గోంగూరని ఇందులో వేసుకొని రైసుకు పట్టేలాగా బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు మనం గోంగూర పులిహోర చేస్తున్నాం కాబట్టి ఒక టేబుల్ స్పూన్ అదనంగా వాడాలండి ఆయిల్. అందుకు కాబట్టి నేను ఇక్కడ మూడు టేబుల్ స్పూన్లు వేసాను. మీరు ఒకవేళ తక్కువ తినేపాటైతే ఒక టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోండి. లేదు మాకు ఆయిలే వేసుకోమండి అంటే నెయ్యితో చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ వేడైందండి. ఒక మూడు టేబుల్ స్పూన్లు పల్లీలు. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టి ఒక నిమిషం పాటు ఈ పల్లీల్ని వేపుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. పల్లీలు ఇలా చిట్లటం మొదలైంది కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూను జీలకర్ర, అలాగే రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు కూడా వేసుకుందాం. జీడిపప్పు అన్నది మీ ఆప్షనల్ అండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని పోపు వేసుకోండి. ఈ పులిహోరకి ఈ పోపే పట్టు. మనం పోపు ఎంత చక్కగా పెడితే పులిహోర అంత కమ్మగా ఉంటుంది. ఇలా వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు, ఒక నాలుగైదు ఎండుమిర్చి చీలికలు, ఇప్పుడు కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. ఇప్పుడు రెండు రెబ్బలు కరివేపాకు. పచ్చిమిర్చి అన్నది మరీ పూర్తిగా వేగక్కర్లేదండి, కొద్దిగా వేగితే చాలా బాగుంటుంది పులిహోర తినేటప్పుడు. చూస్తున్నారు కదా, పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పులిహోరలో వేసుకుందాం. పోపు వేసాం కదా, ఒకసారి బాగా కలుపుకుందాం.
చూస్తున్నారు కదా, గోంగూర పులిహోర అయితే రెడీ అయిపోయింది. మనం పులిహోరకి ఇలాగ రైస్ ఉడికించి తీసుకోనక్కర్లేదు. మామూలుగా మిగిలిన అన్నం ఉన్నా కూడా మనం పోపులో పసుపు వేసుకొని ఇలా గోంగూర పులిహోర చేసేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి, మీకు సింపుల్గా అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you.